శ్రీ మహాగణాధిపతి నమః, శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. అంకము చేరి శైలతనయాస్తని దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్ట తొండమున అవ్వలిచన్ కబళింపబోయి అవంక కుచమ్ము కానక హైవల్లహుహారముగాంచి వే మృణాళాంకుర శంకనంటడు గజాసుని కొల్తు అభీష్ట సిద్ధికిన్. మన కోరికలు నెరవేరటం కోసం అని చెప్పి ఆ యొక్క గణపతి మహారాజుకి మనం ఒక్కసారి నమస్కారం పెట్టుకుందామండి. ఇవాళ మనకి పరమ పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి. ముప్పై మూడు కోట్ల దేవతాగణాలు కూడా ఇవాళ భూమికి దిగి వస్తారు. ఎందుకుని? ఇక్కడ స్వామివారిని దర్శించడం కోసం అని చెప్పి. ఎక్కడెక్కడికి వస్తారు వాళ్ళందరూ అంటే వెంకటేశ్వర దగ్గరికి వస్తారు, తిరుమల తిరుపతికి వస్తారు, భద్రాచలం వస్తారు, అయోధ్య వస్తారు. చూస్తారు ఈ మానవులందరూ ఏం చేస్తున్నారు ఇక్కడ, ఎలా చేస్తున్నారా వీళ్ళు అని చెప్పి. అయితే దీన్ని మనం ముక్కోటి ఏకాదశిగా, తొలి ఏకాదశి కింద మనం దీన్ని చెప్పుకుంటాం. ఇక్కడ యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణుమూర్తి శ్రీమన్నారాయణుల వారు నిద్ర నుంచి మేల్కొ మేల్కొంటారనమాట. ఇక్కడి నుంచి మనకి అంటే నెక్స్ట్ అమావాస్య వెళ్ళిన తర్వాత నుంచి ఉత్తరాయణం అనేది మనకి ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణంలో విజృంభించేటువంటి చీకటి శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా సంహరించడం కోసం చెప్పి ఆయన ఇప్పుడు ఉద్యుక్తుడవుతాడు. ఇన్ని రోజులు యోగ నిద్రలో ఉన్నాడు. యోగ నిద్ర అంటే మన మనుషులు పడుకున్నట్టుగా నిద్రపోవటం అనేది అట్లా లెక్క కాదు. అది అది యోగంలో ఉండేటువంటి ఒక ప్రక్రియ. ఇదే యోగ నిద్రని మహామాయా స్వరూపం అని కూడా అంటారు. ఈ యోగ నిద్ర ఊర్మిళాదేవి కూడా యోగ నిద్రలోనే ఉన్నది. లక్ష్మణుడు రాముడితో కలిసి సీతాదేవితో కలిసి అరణ్యవాసం వెళ్ళినప్పుడు పద్నాలుగు సంవత్సరాలు తను నేను నీ వెంట వస్తా అంటే లక్ష్మణుడు అంగీకరించలేదు. నేను మా అన్న వదిన సేవ కోసం వెళుతున్నాను, నువ్వు రావద్దు, నువ్వు ఇక్కడే ఉండవలసిందని చెప్పి. ఆనాటి కాలం ఎటువంటిదంటే మహాపతివ్రతల కాలం అది. ఇప్పట్లాగా కాదు, అరిచి గగ్గోలు పెట్టి యుద్ధాలు చేసి కరిచి ఇలా కాదనమాట. ఆవిడ ఏం చేసింది, యోగ నిద్రలోకి వెళ్ళిపోయింది. ఊర్మిళ నిద్ర అని దానికి పేరు. ఊర్మిళాదేవి యోగ నిద్రలో పద్నాలుగు సంవత్సరాలు గడిపింది ఆవిడ. ఆ మహాతల్లికి మనం ఒక్కసారి నమస్కారం కూడా పెట్టుకుందాం. అటువంటి యోగ నిద్ర అంట. ఆ యోగ నిద్ర నుంచి ఇవాళ మనకి శ్రీ మహావిష్ణువు చీకటి శక్తుల్ని సంహరించడానికి, పరిపాలన సరిగ్గా చేస్తున్నారా లేదా గమనించడం కోసం అని చెప్పి ఉద్యుక్తుడవుతాడు. మనం మనం ఒక వీడియో చూసాం. ఇక్కడ ఇక్కడ రాముడికి సంబంధించి ఒక రాముడి నిద్రకొల్పి సుప్రభాత సేవలో పాడేటువంటి ఒక పాట ఉందన్నమాట, ఒక పద్యం.
ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు అని వస్తుంది. ఎందుకని పరమాత్మని ఉత్తిష్టుల్ని చేస్తున్నాం సుప్రభాత సేవలమని. స్వామి నువ్వు లేవవలసింది, లేచి ఈ సర్వలోకాలకి మంగళాలు చేకూర్చవలసింది. ఎందరో దీనులు దీనులు నిస్సహాయులు, ఏమీ చేయలేని స్థితిలో ఉన్నటువంటి బాధపడుతున్న వాళ్ళు, పాపాత్ములు, క్రూరులు, బలవంతుడితోటి బలహీనుడు హింసించబడుతూ చాలా అకృత్యంగా ఉంది, రాక్షసత్వం పెరిగిపోతుంది. వాటిలన్నింటినీ సరిదిద్దడం కోసం వలసింది నువ్వు లేవవలసింది అని చెప్పి మొరపెట్టుకుంటున్నావు ఆయన్ని. ఆయన ఎప్పుడు పరపాంత ఎప్పుడు నిద్రపోడు. ఆ మాత్రం తెలియకుండా కూడా విమర్శ చేస్తున్నారంటే వాళ్ళు ఏం మనుషులు అనుకోవాలి అసలు నాకు అర్థం కావట్లేదు. భారతదేశంలోనే పుట్టారు, భారతదేశంలో నీళ్లే తాగుతున్నారు, భారతదేశం గాలి పీల్చుకుంటారు, ఇక్కడ తిండి తింటాడు, ఇక్కడ ఫ్రీగా వచ్చేటివన్నీ అనుభవిస్తారు. ఇక్కడ వాళ్ళందరినీ అది అరిగేదాకా అందరినీ తిడతారు, దేవతల దగ్గర నుంచి మనుషుల దాకా గోవు దాకా అందరినీ తిట్టిపోస్తారు. అర్థం తెలుసుకో ముందు, ఫస్ట్ అర్థం తెలుసుకున్న తర్వాత మాట్లాడాలి ఏదైనా సరే. దేవతలు అనిమేషులు అంటే వాళ్ళు రెప్పపాటు అనేది ఉండదు వాళ్ళకి, కన్ను ముయ్యరు వాళ్ళు, ఆకలి దప్పులు ఉండవు. బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇది దేవతా లక్షణాలు ఇవి. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు నోటుకొచ్చినట్టు అది అది వెంకటేశ్వర స్వామి, రాముడా, శివుడా, అమ్మవారా, సరస్వతి దేవ అనే జ్ఞానం కోల్పోతుంది. ఒక గోమాతన లేదా బ్రాహ్మడా, ఒక తల్లా అని విచక్షణ కోల్పోతున్నారు. ఎందుకని? ఆలోచన శక్తి నశించిపోయింది. హేతు చెప్పాను, హేతువాదంలో కారణం వెతకాలి, కారణం తెలుసుకోవాలనేది వదిలేసి అచ్చంగా నిందించడానికి వీళ్ళు మీటింగులు పెట్టుకుని నిందిస్తున్నారనమాట. అట్లాంటి విన్నప్పుడు మన పాపం, మనకు కూడా పాపం వస్తుంది భాగం. మనం పాపం పోవాలంటే సీసం కాచుకుని చెవుల్లో పోసుకోవాలట భగవద్వేషం విన్న చోట. వాళ్ళకి అర్థం తెలియదు, పాడు తెలియదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. పడుకున్న వాడిని లే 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 అంటారు. అదా లేపటం అంటే? నిన్ను మీ అమ్మ అలాగే లేపిందా? నీ అమ్మ మెన్న నిన్ను అలాగే పడుకోబెట్టిందా? ఇక్కడ భక్తుల యొక్క భావన, పరమాత్మకి సేవ చేస్తున్నాం మనం అనే ఒక భావన. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. శివుడికి విష్ణుమూర్తికి భేదం లేదనుకుంటే మనం విష్ణుమూర్తి కూడా శయనింపు సేవ చేస్తున్నాం, మన భావనది. ప పరమాత్మ కాసేపు విశ్రాంతి ఇవ్వాలి. ఎంతసేపు మన గురించి ఆలోచిస్తున్నాడు పరమాత్మ, మన గురించి సేవలు చేస్తున్నాడు అని చెప్పి ఆయనకు విశ్రాంతినిచ్చామా? ఆయనకి మళ్ళీ ఉదయాన్నే చక్కగా సేద తీర్చి లేపామా? ఆయనకి స్నానం పోసామా? చక్కగా గంధాదులు అరిగా అలిమామ ఒళ్ళంతా చక్కగా పట్టు వస్త్రం కట్టామా? చక్కగా మహారాజులాగా ఆయన్ని కూర్చోబెట్టామా సింహాసనంలో? మనల్ని పరిపాలిస్తున్నాడా? ఉత్తమమైనటువంటి భావ సంకల్పం, భావనా మాత్ర సంతుష్టాయే నమో నమః. యద్భావం తద్భవతి. నేను ఏ విధంగా భావిస్తున్నానో నాకు అదే లభిస్తుంది. ఆ పరమాత్మ నాకు మహారాజు, నన్ను పరిపాలిస్తాడు. విష్ణు శబ్దం అంటే ఏంటి? వ్యాపించి ఉండటం, పోషణ చేయటం ఆయన కర్తవ్యం. ఆ భావంతో మనం అన్ని సేవలు పరమాత్మకి చేస్తున్నాం. అది విస్మరించేసి ఎవరి ఊహలకు తగ్గట్టుగా, ఎవరి ఇదిగా తగ్గట్టుగా మాట్లాడుతున్నారు అనమాట. అది చాలా తప్పు.
ఇక్కడ శ్రీరామచంద్రుల వారి గురించి మనం ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే శ్రీరాముడు కూడా మనకి అవతారమూర్తి అయినప్పటికీ కూడా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని చెప్పబడుతోంది ఇక్కడ. శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామచంద్ర కృపాను భజమన హరణ భవ భయదారుణం నవకంజలోచన కంజముఖకర కంజపద కంజారుణం శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామచంద్ర కృపాను భజమన హరణ భవ భయ దారుణం నవకంజలోచన కంజముఖకర కంజపద కంజారుణం శ్రీరామ్ శ్రీరామ్. ఆజానుబాహు శరచాపధర సంగ్రామజిత ఖరదూషణం ఆజానుబాహు శరచాపధర సంగ్రామజిత ఖరదూషణం శ్రీరామ్ శ్రీరామ్. ఆజానుబాహుడు బాహుడైనటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం. చక్కగా పద్మపత్ర నేత్రుడు ఆయన, పద్మాల లాంటి కన్నులు కలవాడు, పద్మముఖం కలవాడు, పద్మ పద్మ శరీరం ఎంత సున్నితంగా ఉంటుందో దాని సున్నితత్వం గల దేహం గలవాడు, పద్మానికి ఉన్నటువంటి లక్షణాలు కలవాడు, ఆజానుబాహుడు, అటువంటి శత్రువుల్ని చీల్చి చెండాటంలో ఒక సింహం లాంటి వాడు ఆయన. ఆ శ్రీరామచంద్రుడికి మనం ఒకసారి నమస్కారం పెట్టుకుని ఇక్కడ మనం రాముడు గురించే మనం ప్రస్తావన తెస్తున్నాం కాబట్టి వాల్మీకి మహర్షి నారదుడిని ప్రశ్న వేస్తాడు. నారద, ఇక్కడ భూమండలంలో ఉన్నటువంటి వాళ్ళందరిలో కన్నా కూడా ఎవరైనా చాలా గొప్పవాళ్ళు ఉన్నారా అని అడుగుతాడనమాట. బుద్ధిమాన్ నీతివాన్ శ్రీమాన్ శత్రు నిబర్హణం విపులాంసో మహాబాహు కంబుగ్రీవో మహా మహాహను మహోరస్కో మహాపేశ్వాసో గూఢజత్రు అరిందిమం ఆజానుబాహుం సుశిరా సులాలాట సువిక్రమ.
రాముడు ఎలాంటి వాడని అడుగుతాడు వాల్మీకి. అడిగితే నారదుడు చెప్పిన సమాధానం, బుద్ధివాం నీతిమాన్, బుద్ధిమంతుల్లో అతి బుద్ధిమంతుడు, నీతిమంతుల్లో మొట్టమొదటివాడు, శ్రీమాన్ శత్రు నిబర్హణ, మంచి ధనవంతుడు, సులక్షణాలు కలిగినటువంటి వాడు, సకల విద్యా పారంగతుడు, శత్రు నిబర్హణ శత్రుల్ని జయించటంలో మొట్టమొదట ఉండేవాడు, విపులాంసో మహాబాహు, చక్కగా ఏ ఏ అంశాన్నైనా సరే విపులంగా చక్కగా విశదపరచగల మహాశక్తివంతుడు, మహాబాహు చాలా కండలు తిరిగిన బలిష్టమైన బలంగా అనేటువంటి చేతులు కలవాడనమాట. కంబుగ్రీవో మహాహనుహు, చక్కగా నున్నని కంఠం కలవాడు. ఈ దవడలు కొంచెం పైకి ఎత్తు ఉండటం వల్ల మొహం గుండ్రంగా కనపడుతుందనమాట ఆయనకి. శ్రీరాముడు చంద్రుడి మొహం పరిపూర్ణ చంద్రుడిలాగా ఉంటుందన్నమాట. మహోరస్కో మహేశ్వాసో గూఢ జత్రు అరిందమహ, ఎటువంటి శత్రువునైనా సరే ఆయన ని నిర్జయించగలడనమాట, అంటే ఓడించగలుగుతాడనమాట, అంత శక్తివంతుడు. ఆజానుబాహు సుశిర, మంచి శీర్షం కలవాడు. సొట్టలు పట్టుకుని తలపై లేదా బట్ట జుట్టు ఊడిపోయినటువంటి తల అట్లా కాకుండా చక్కటి శిరస్సు కలిగినటువంటి వాడు అనమాట. సులలాట సువిక్రమ, చక్కగా లలాటం నుదురు చక్కగా విశాలంగా ఉంటుంది ఆయనకి. సువిక్రమ మంచి పరాక్రమవంతుడు. ఇక్ష్వాకు వంశంలో జన్మించినటువంటి శ్రీరామచంద్రమూర్తికి ఉన్నటువంటి ఇవన్నీ లక్షణాలు అనమాట. అటువంటి లక్షణాలు కలిగి ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. శ్రీరాముని ఎంత మేము రామాయణం వింటున్నాము, రామాయణం చదువుతున్నాము, రామాయణం పారాయణ చేస్తున్నాము, ఇవన్నీ బాగానే ఉంది, వినండి, చదవండి, తెలుసుకోండి. కానీ శ్రీరామాయణంలో మనకి ఏం చెప్పారు అదే దాన్ని ఒకసారి మనం ఆచరించే ప్రయత్నం కూడా చేయాలి. వంద విన్నప్పటికీ కూడా ఒకటైనా సరే మనం ఆచరణలోకి పెట్టుకోగలగాలంట. ఆయనకి ధర్మనిష్ట, కృతజ్ఞత కలిగి ఉండటం, సత్యమును పలకటం, ఇవన్నీ కూడా ఆయన యొక్క లక్షణాలు. అందులో ఏ ఒక్క లక్షణం సరే మనం పట్టుకునే ప్రయత్నం చేశామా? కోన్వస్మిన్ సాంప్రదాలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢ దృఢవ్రత. ఎప్పుడూ రామచంద్రుడి అబద్ధం ఇంతవరకు చెప్పనే లేదు. అట్లాగే ఏకపత్ని వ్రతంలో దృఢంగా ఉన్నాడు, దృఢత్వం కలిగి ఉన్నాడు. అందుకే కదండి అన్ని యోజనాలు దూరం వెళ్ళి రావణాసురుడితో యుద్ధం చేసి మరీ భార్యను తెచ్చుకున్నాడు. ఆ కాలంలో రావణాసురుడు చాలామంది మహారాజుల భార్యలను ఎత్తుకెళ్ళిపోయాడు. కానీ ఎవరు ఏం చేయలేక వాడి ముందు ఓడిపోతారని తెలిసి భార్యను వదిలేసుకున్నారు వాళ్ళు. ఏడుస్తూనో బాధపడుతూనో పిరికితనం వల్లనో అధైర్యం వల్లనో భార్యను వదిలేసి మళ్ళీ రెండో వివాహం చేసుకున్నారు వాళ్ళు. కానీ రాముడు అలా చేయలే. నువ్వు ఒకసారి చేపట్టావు, సీతని చేపట్టావు అంటే సీత నీది, నీ సగభాగం నీ శరీరంలో, ఆ భాగాన్ని ఎవడో ఎత్తుకెళ్తే నువ్వెలా ఊరుకుంటావు? అదే ఉద్దేశంతో అదే వ్రతంగా పూని అన్ని యోజనాలు దూ దూరం నడిచి వెళ్ళి అంతమందిని పోగేసుకుని వెళ్ళి శ్రీలంకలో రావణాసురుడి మీద యుద్ధం చేసి సీతను మళ్ళీ తెచ్చుకున్నాడు. అది తెలియని వాళ్ళు ఏంటి, సీతను వదిలేశాడు, సీతను అడిగి పంపించాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఇప్పుడున్న ఎవరైతే ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళ భార్యను ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతే వాడు ఏం చేస్తాడండి? వదిలేస్తాడు శుభ్రంగా, పోతే పోయిందిలో ఇంకోతి వస్తుందా అనుకుంటాడు. కానీ రాముడు అలా అనుకోలేదు. అందుకే శ్రీరామచంద్రుడు మనం ఇప్పటికీ తలుచుకుంటున్నాము, భగవంతుడి కింద భావిస్తున్నాము, నమస్కారం పెడుతున్నాము, పూజలు చేస్తున్నాము, గుళ్ళు కడుతున్నాము, విగ్రహ ప్రతిష్టలు కూడా చేస్తున్నాము, ఆయన కోసం తపిస్తున్నాము. ఇది మనం నేర్చుకోవాల్సిందనమాట. చారిత్రేణ చ కోయుక్త సర్వభూతేషు కోహిత. ఎంత చరిత్ర కలవాడంటే ప్రతి ఒక్క జీవరాశి యందు ఆయనకి ప్రేమ వాత్సల్యం ఎక్కువ. అది ఉడతయ్యేది, ఏనుగయ్యేది, మనిషి అయ్యేది, ఎవరైనా ఇది నిష్కారణంగా దేన్ని కూడా ఆయన బాధ పెట్టాడు అనమాట. ఇప్పుడు కూడా బాధ పెట్టలేదు. శ్రీరామచంద్రుడు ఎంత ఉన్నత్వ ఉన్నతత్వం కలవాడంటే రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. అందుకే ధర్మానికి నిలువెత్తు రాసి ఉదాహరణ చూపించాలంటే ఫస్ట్ రాముడి పేరే చెప్తారు. ధ ధర్మాత్ములు ఇంకా చాలామంది ఉన్నారు విశ్వంలో, లోకంలో చాలామంది ఉన్నారు. కానీ ధర్మాత్ముడు ఎవరు అని చెప్పాలంటే ఫస్ట్ మొట్టమొదటిగా నిలబడేది ఎవరయ్యా అంటే శ్రీరామచంద్రుడు నిలబడతాడు. విద్వాన్ కహ కహ సమర్థశ్చ కశ్చ ఏక ప్రియదర్శన. ఆయన చూడంగానే ఎవరికైనా సరే ఆనందం ఆహ్లాదం కలుగుతుంది, అబ్బా అనిపిస్తుంది అనమాట. ఆనందం కలుగుతుంది, ప్రియత్వం కలుగుతుంది ఆయన పట్ల, మళ్ళా మళ్ళా చూడాలి స్వామిని అనేటువంటి కోరిక కలుగుతుంది. విద్వాన్ చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, పండితులు వాళ్ళందరికీ కూడా ఈ విషయం బాగా తెలుసు. మూర్ఖులకి ఎలాగూ తెలియదు, ఎంత ఎంత చెప్పినా వాళ్ళకి అర్థము కాదు, పోదు, వాళ్ళ మైండ్లోకి పోదు. ఆత్మవాన్కో జితక్రోధో దుచిమాన్ అనసూయక. ఎప్పుడు కూడా ఆయన అసూయ అనేది లేనివాడు అనమాట. ఆయన అసూయ పడడు, తనకన్నా ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి ఎక్కువ ఉందనుకోండి అది చూసి అసూయ పడడు, సంతోషపడతాడు. కానీ వీళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళకన్నా ఎవరిని ఎక్కువ ఉంటే వాళ్ళు చూసి అసూయ పడుతూ ఉంటారనమాట. ఎంతసేపు వీళ్ళకి ఎన్ని ఫ్రీగా వచ్చినా సరే మాకు లేవో మాకు లేవో మాకు లేవో అని ఇంకా అంటూనే ఉంటారు అంటూనే ఉంటారు. ఆ అసూయ అనేది వదలాలి. ఆ అసూయ అనేది వదిలిపెట్టే లక్షణం కాదనమాట. అందుకే అసూయను వదిలేసిన వాడు ఎవరయ్యా అంటే శ్రీరామచంద్రుడు. ఆత్మనిగ్రహం కలవాడు ఎవరంటే శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు నానా అల్లరి పెట్టే ప్రయత్నాలు చాలా కోణాల్లో జరుగుతున్నాయి. రాముడు వ్యభిచారన్నారు, రాముడు రకరకాల వేషాలు వేశాడన్నారు, రాముడు తాగుబోతున్నారు, తిరిగిపోతున్నారు. వాళ్ళందరి దిక్కుమాల చావు ఏ విధంగా చచ్చారో మనం చూస్తూనే ఉన్నాం. నీకు తెలియకుండా ఏది మాట్లాడుకో, పూర్తిగా తెలిసిన రోజున మాట్లాడు దాని గురించి, తెలియనప్పుడు ఏమీ మాట్లాడద్దు. ఒకటే గుర్తు, నీకు విషయం తెలిసిందా దాని మీద మాట్లాడు, అందరు అంగీకరిస్తారు. అప్పుడు నీకు సరిగ్గా తెలియలేదనుకో దాన్ని చెప్పబోకు, నీకే తెలియనప్పుడు ఇతరులకి నువ్వేం చెప్తావు? కాబట్టి ఇది రాముని చూసి మనం నేర్చుకోవాలన్నమాట. కస్య బిభ్యాతి దేవాహ చ జాత రోషస్య సంయుగే.
కోపం వచ్చింది ఆయనకి యుద్ధం చేయాలంటే ఎంత పెద్ద వాళ్ళతో అయినా సరే యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటాడనమాట. ఓటమి ఎరగనివాడు, పిరికితనం లేనివాడు, భయం అనేది తెలియనివాడు, పెద్దల పట్ల వినయంగా ఉండేవాడు, గురువుల పట్ల వినయంగా ఉండేవాడు, దైవం పట్ల వినయంగా ఉండేవాడు. ఎవరయ్యా అంటే ఈ పదహారు లక్షణాలు శ్రీరామచంద్రమూర్తికి ఉన్నాయన్నమాట. శ్రీరామచంద్ర వారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపమే, అందులో ఎటువంటి సందేహం లేదు. నిస్సందేహంగా ఆయన నారాయణమూర్తి వారే అని మనకి చక్కగా సుశితంగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇంత ధర్మనిష్ట కానీ కృతజ్ఞతాభాగం ఇవన్నీ ఇన్ని లక్షణాలు మామూలు మనుషులకనైతే ఉండవు. ఉన్నా కూడా ఆచరించరు, ఏదో ఒకటి పట్టుకుని దాన్ని వేలాడతారేమోగా. ఇన్ని గుణాలు సంపూర్ణంగా నిండినటువంటి స్వరూపం ఇంకే అవతారం కూడా లేదు. కాబట్టి అటువంటి శ్రీరామచంద్రుడి వరకు ఒక్క నమస్కారం పెట్టుకుందామండి. జై హింద్, మేరా భారత్ మహాన్.